సెప్టెంబర్ 15వ తేదీ ఎన్నో శక్తులు కలిగినటువంటి రోజు. మీనరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతోంది. వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సెప్టెంబర్ 15వ తేదీన మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి మంచికా చెడుకా, వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడమేనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి దక్కుతాయి. ఈ రాశికి చెందిన వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. పైపైన చూసి నిర్ణయాలని తీసుకుంటూ ఉంటారు.
సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరైతే చక్కగా కలిగి ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతూ ఉంది. ఆ వ్యక్తి కారణంగా మీకు ఎంతో అదృష్టం అయితే రాబోతూ ఉందండి. ఆలోచనలో నిలకడ లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. కీలక సందర్భాల్లో పెద్దల సలహాలు మీకు తప్పనిసరి. మనోవిచారం కలిగించే సంఘటనలకు చాలా దూరంగా ఉండాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు చాలా మేలైన ఫలితాలను అయితే ఇస్తుంది. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయావకాశాలను ఆటంకాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఉత్సాహం తగ్గకుండా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్తగా ఆలోచించే వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన అంశాలు అనుకూలిస్తాయి. పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు కాబట్టి జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మంచిది. ఇష్టదేవతారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి వారికి వారి యొక్క వివాహ జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు అనేవి కలుగుతాయండి. ఈ సమయంలో శని సంచారం ప్రభావంతో వారి యొక్క వివాహ జీవితంలో కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏమైనా సమస్య లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. మీకు ప్రియమైన వ్యక్తితో మీ యొక్క బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారు ప్రతి నెల శివరాత్రికి రుద్రాభిషేకం చేయాలి. అమ్మవారికి కుంకుమ పూజ చేసి సుందరకాండ పారాయణం చేయాలి. మీ శక్తి మేరకు పేదలకు సహాయాన్ని చేయాలి. అవసరమైన వారికి అవసరమైన పదార్థాలు, బట్టలు దానం చేయాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సూర్య నమస్కారం చేస్తే మంచిది. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించాలి. దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుడిని ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలి. శ్రీరుద్రం గురు స్తోత్రం పఠించాలి. గురువారం ఉపవాసం ఉన్న వీరికి మేలు జరుగుతుందండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా వీరైతే చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు.
స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందినటువంటి వారు కళలకు సంబంధించినటువంటి వృద్ధులు యందు రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వారు ఉన్నతులుగా పేర్కొంటారు. దయాజాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారికి మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలికైన పని. అయితే వారు కాస్తంత పిరికివారు కావడంతో మీ నుండి కొంత సహాయం కూడా అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. ఈ రాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరు మొదటి నుండి కష్టాలు పడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దాని కారణంగా వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తారు. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసినట్లయితే వారు మీనరాశికి చెందిన వారిని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై నిష్ఠతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఆ మార్గాన్ని వారు కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. ఈ రాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగుతున్నప్పటికీ కూడా ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువుల సహకారం కూడా వీరికి చాలా అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే కలిగి ఉంటుంది. మీనరాశికి చెందిన వారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమ పైన వేసుకుంటారు. ప్రతిఫలంగా ఇంటా బయట అందరి మన్ననలు కూడా పొందగలుగుతారు. ఈ రాశికి చెందిన వారిలో ఉన్న చాలామంది గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదాల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందుచేత వీరి వ్యక్తిత్వం ఎదుటివారికి అంతగా స్పష్టంగా గోచరించదు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.